గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అదేవిధంగా నక్షత్రాలను కూడా ఆ మార్పు చేస్తూ ఉంటాయి. కుజుడు త్వరలో తన నక్షత్రాన్ని మార్చబోతున్నాడు. దృక్ పంచాంగం ప్రకారం సూర్యుడు నక్షత్ర మండలమైన ఉత్తర ఫాల్గుణలోకి కుజుడు జూలై 23న ప్రవేశించబోతున్నాడు. ఆ రోజు ఉదయం 8:50 నక్షత్రం మార్పు జరుగుతుంది. ఆగస్టు 13 వరకు ఇదే నక్షత్రంలో సంచారం చేస్తాడు. దీంతో కొన్ని రాశుల వారు జాగ్రత్తగా ఉండడం మంచిదని, కొన్ని రాశుల వారు మాత్రం శుభ ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు. మరి ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తుంది, ఎవరు ఎలాంటి లాభాలు పొందుతారు వంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుజుని నక్షత్ర సంచారంతో ఈ రాశులకు బోలెడు లాభాలు ఉంటాయట. అవేమిటంటే, మొదటగా సింహరాశి. కుజుడు నక్షత్రం మార్పు సింహరాశి వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. భూములు, ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. ఇక రెండవది తులారాశి. తులారాశి వారికి కూడా కుజుడు నక్షత్రం మార్పు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసుకుంటారు. పేరు ప్రతిష్టతలు పెరుగుతాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. జీవితం మెరుగుపడుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కూడా కుజుడు నక్షత్రం మార్పు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు అనేక లాభాలను పొందుతారు. విజయాలను అందుకుంటారు. డబ్బు బాగా సంపాదిస్తారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. మతపరమైన కార్యక్రమాలు చేపడతారు. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది.